తెలంగాణలో కొత్త మద్యం దుకాణాల ఏర్పాటు కోసం ప్రభుత్వం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ ప్రకారం చూస్తే దరఖాస్తులను అక్టోబర్ పద్దెనిమిదో తేదీ వరకు స్వీకరించనున్నారు. అక్టోబర్ ఇరవై మూడవ తేదీన డ్రా పద్ధతి ద్వారా మద్యం దుకాణాలను కేటాయిస్తారు. కొత్త దుకాణాల లైసెన్స్ కాల పరిమితి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై వరకు ఉంటుంది. టెండర్ ఫీజును మూడు లక్షలుగా నిర్ణయించినట్లు సమాచారం. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్.
భవాని, ఇటు తెలంగాణలోని మళ్ళీ కొత్త మద్యం దుకాణాలకు అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. అయితే ఈ నెల అటు రా అక్టోబర్ వరకు అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు తేదీ వరకు కూడా ఆ, దరఖాస్తులు అన్ని కూడా అటు స్వీకరించనున్నట్టుగా అయితే అటు ప్రభుత్వం అయితే చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు ఇరవై ఏడవ తేదీ వరకు అయితే డ్రా పద్ధతి ద్వారా మద్యం దుకాణాలకు సంబంధించిన మెంబర్షిప్ అనేది కేటాయిస్తారని అయితే చెప్తున్నారు. అయితే కొత్త దుకాణం లైసెన్స్ కాల పరిమితి కూడా సుమారుగా రెండు సంవత్సరాలు ఉంటుందని చెప్పి అయితే తెలుస్తుంది. అంటే ఎవ్రీ టైం కూడా ఇదే రెండు సంవత్సరాల ప్రాసెస్ పద్ధతిగానే ఈ లైసెన్స్ అనేది ఇష్యూ చేస్తున్నారు. అయితే ఈసారి ఖచ్చితంగా ఈసారి కూడా అదే కాల పరిమితిని అనేది అదే రెండు సంవత్సరాల వరకు కాల పరిమితిని అయితే ఇస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ నెల ముప్పై వరకు ఈ టెండర్ ఈ టెండర్ ఇచ్చే అవకాశం ఉంటుందని చెప్పి తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ప్రతి ఒక్క టెండర్ కి సుమారుగా మూడు లక్షల వరకు అయితే చార్జ్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి అంతా కూడా ఒక లక్కీ డ్రా పద్ధతిలో లక్కీ డ్రా పద్ధతిలో కేటాయిస్తారన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అటు ఇప్పటికే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే అక్టోబర్ ఇరవై మూడవ తేదీన అయితే అటు ఇరవై మూడవ తేదీ తారీఖున అయితే ఎగ్జాక్ట్లీ ఆ రోజు డ్రా తీసే అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా అటు ప్రతి రాష్ట్రాలలో అటు తెలంగాణ రాష్ట్రంలోనే కంప్లీట్ గా ఎన్ని జిల్లాలు ఉన్నాయి అన్ని జిల్లాలో ప్రతి జిల్లా జిల్లా వారీగా అయితే ఈ డ్రా పద్ధతి అయితే నిర్వహిస్తారని అయితే చెప్తున్నారు. అయితే కొత్త దుకాణాలకు రెండు వేల ఇరవై ఐదు నుంచి అటు డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై వరకు అయితే అటు లైసెన్స్ కాల పరిమితి అయితే ఉంటుందని అయితే తెలుస్తుంది. అయితే కంప్లీట్ గా ఎవరికైతే ఆ ఆసక్తి ఉందో వాళ్ళు ఖచ్చితంగా మూడు లక్షలు పే చేసి ఇందులో భాగస్వాములు అవ్వాలని చెప్పి కూడా అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అయితే తెలియజేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా పూర్వం అంటే ఇంతకు ముందు ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న వైన్ షాప్ నడిపించే ఓనర్స్ కానీ అంతకుముందు ఓనర్స్ కానీ అదే విధంగా కొత్త వాళ్ళు కూడా చాలా పోటీ పడుతున్నారనే చెప్పొచ్చు. అండ్ ఎందుకంటే లక్కీ డ్రాలో ఖచ్చితంగా ఒక వైన్స్ అనేది దక్కితే కనుక దానిపైన వచ్చే ప్రాఫిట్ వేరే విధంగా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మాకంటే మాకు అని చెప్పి కూడా చాలా పోటీ పడుతున్న పోటీ పడుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా దీనిపైన అంటే ఈసారి అయితే ఎటువంటి లైసెన్స్ లైసెన్స్ సంబంధించిన వైన్ షాప్స్ కూడా ఎక్కువగా పొడిగించలేదు. ఉన్న వాటిపైన అయితే లైసెన్స్ ఇష్యూ చేస్తున్నట్టుగా అయితే ఇప్పటివరకు ఎక్సైజ్ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. Bhavan.
Right, thank you Bharat.